పైసా కాదు, మీరు చేయని ఇది కాదు.
ఏదైనా కష్టపడ్డదే ఉంటది మనకు.
నిజాయితీ అనేది ఒకటి మన ఆత్మ ఒప్పుకోవాలి. మనం ఏం చేస్తున్నాము, ఈ ఓటు వచ్చేసరికి ప్రతి ఒక్కళ్ళు వస్తారు, డబ్బులు ఇస్తారు, ఓట్లు కొంటారు. ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ మీకు కనిపించరు. ఇప్పుడు ఈయన అనుకో, మీరు పైసలు తీసుకోకుంటే ఈయనకు ఓటు వేసిర్రు అనుకో, ఈయన టెంట్ హౌస్ దగ్గర పోయి జే రారా నాయన, నువ్వు గీ మోరి జామ్ అయింది, గీ లైట్ వస్తలేదు, ఏం చేస్తున్నావు, తమాషాలు చేస్తున్నావా మాకేమన్నా. అదే నువ్వు పైసలు తీసుకొని వేసినావు అనుకో, పో అమ్మ పో, ఊకే వేసినావా, నాకు 5 పైసలు ఇచ్చిన పో అంటాడు. లిస్టు తీస్తాడు మీది, తీసి ఫోన్ నంబర్ తీసి, ఎందుకు మనకు అవమానం, మీరు చూడని పైసలు కాదు, 500 1000 రూపాయలు ఇస్తారు. మీ పిల్లలకి చాక్లెట్ ఇప్పిస్తే అయిపోతున్నాయి. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి ప్లీజ్, సరేనా అమ్మ? రాజకీయ నాయకులు కూడా ఆలోచించాలి, మనం ఎక్కడ తప్పు చేసినాం, మనం ఎందుకు ఓడగొడుతున్నారు. మీరు గెలిపిస్తా పోతే వాళ్ళకు అన్ని హామీలు ఇచ్చేస్తారు, నేను ఫ్రీ అన్నీ ఫ్రీ ఇస్తా అంటారు, బంగారం ఇస్తా అంటారు, స్కూటీ ఇస్తా అంటారు, అకౌంట్లో పైసలు ఇస్తా అంటారు. అందుకే అమ్మా ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పిన అన్ని చేస్తాడా లేదా? నిజంగా చెప్పు, నువ్వు నిజాయితీ పరుడు, ధర్మాత్ముడు.
మన సైడ్ లేదు కదా అట్లా అని.
ఇప్పుడు ఉన్నది కదా, మీరు అవకాశం ఇస్తే కదా వస్తుంది. మీరు ఇప్పుడు అందుకని ఇప్పుడు అమ్మ ఇప్పుడు నిలబెట్టినాం, మేము నిలబెట్టినాము, మీరు గెలిపిస్తే ఆయన కూడా ఇక్కడ ఆలోచిస్తాడు, తెలంగాణలో కూడా నాకు బలం ఉందని. మనము గెలిపించకుండా లేదు అంటే ఎట్లా? ఎవరైనా ప్రయత్నం చేయాలి కదా ఇప్పుడు.
అంతేగాని ప్రయత్నిస్తే ఏదైనా సాధిస్తాం కదా.
సో ప్రయత్నంలో ఇది ఒక భాగం. ఆయన ప్రయత్నం చేస్తుండు, ఆయన మంచి మనిషి, ఆయన కొన్ని లక్షల మందికి కొన్ని కోట్ల మందికి మీరు మహారాష్ట్ర పోయినా గెలిపిస్తుర్రు. తెలంగాణ ఈడనే ఉంటాడు, ఇక్కడనే ఉంటాడు, వాళ్ళకి ఆ బ్లడ్ అవసరమైతే ఎంతో మందికి ఫ్రీగా ఇస్తారు. వాళ్ళు మంచి కుటుంబం. అట్లా అక్కడ అందరికి హక్కులు ఏమున్నాయి, మనకు కూడా అవే ఉన్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికి హక్కులు సేమ్ ఇచ్చిండు. ఒకళ్ళకి ఎక్కువ, ఒక పైస ఉన్నవానికి ఒక హక్కు, పైసలు లేనివానికి ఒక హక్కు, మామూలు మనుషులకు ఒక హక్కు, ఒక క్యాస్ట్లకు ఒక హక్కు ఇవ్వలేడు. హక్కు అనేది అందరికి ఉంది. ఏ పార్టీ అయినా పోటీ చేయొచ్చు, ఎవరైనా రావచ్చు, ఎవరైనా ఓటు అడగవచ్చు. అందులో భాగంగా అమ్మని నిలబెట్టిన మేడం నువ్వు ఇది చెప్పాలి ఎవరన్నా అడిగితే. ఇంకోటి, వాళ్ళు ఏదన్నా మీది ఆ పార్టీ ఈ పార్టీ అంటే, బిడ్డ మీది ఏడ పార్టీ, రాహుల్ గాంధీ ఏడ పుట్టిండని అడగాలి, సోనియా గాంధీ ఏడికెళ్ళి వచ్చిందని అడగాలి. ఏమంటున్నా, మీరు ఖచ్చితంగా అడగాలి. సోనియా గాంధీ దేశమే కాదు, రాహుల్ గాంధీ వద్దు, ఇక అవన్నీ మాటలు మాట్లాడితే వేరే రకంగా. సరేనా? ఇందిరాగాంధీ మొగుడు ఎవరు నీకు తెలుసా, నాకు తెలుసా? తెలుసా ఇందిరాగాంధీ మొగుడు ఎవరు? ఇక గదే ఉంటుంది. మళ్ళా నడు తెలుసుకోను ఒకసారి యూట్యూబ్లో కొట్టు ఇందిరాగాంధీ మొగుడు ఎవరు అని నడు, అప్పుడు ఓటు అడుగుతున్నా అంటే ఓ ఇచ్చిన వాళ్ళకి అందరూ చెప్పాలి. వాళ్ళు వేస్తారు వేయరు, కానీ మన ఆలోచన తీసుకుపోవాలి. ఏమంటున్నా, సరేనా? అక్కని గెలిపి అన్నతో పాటు ఫోటో తీపిస్తాను. ఓకే, ఏమన్నా చెయ్యి. మళ్ళీ మీకు మల్లారెడ్డి ఉండే ఎమ్మెల్యే, ఎంపీ అయినా మంత్రి అయ్యిండు. మళ్ళీ మీరు ఇంటికాడికి 50 మంది పోయి కూర్చోవాలి. ఈ ఎలక్షన్లో ఇక్కడ ధర్నా చేయాలి, మీరు చేయాలనా లేదా? మళ్ళీ మీరు ఓట్లు అడుగుతాం, 4 సార్లు మేము గెలిపించినాం, ఒక్కసారి ఎంపీ చేసినామని చెప్పాలి.
ఏమైంది? అన్నీ మేము చేస్తామమ్మా, ఓట్లు అయితే వేయరు మాకు. అంటే నేను ఈ టైంలో అడగొద్దు నిన్ను, మాకు ఓట్లు నేను నువ్వు బాధలు ఉన్నావు అడగొద్దు. కానీ పవన్ కళ్యాణ్ ఇటువంటి పనులే చేస్తాడు, కానీ పబ్లిక్ ఏమో మనల్ని రిజెక్ట్ చేస్తారు. మేము రోడ్ల మీద పడాలి, గరీబుల గురించి తిరగాలి, గరీబులకు అన్నీ చేస్తాము. ఓట్లు వచ్చేసరికి రేపు వీళ్ళ నంబర్ తీసుకో ఒకసారి అన్నా, నేను అమ్మ నేను ప్రయత్నం చేస్తాను, నేను జాగ్రత్త తీసుకుపోతా, మీతో మాట్లాడిపిస్తా, ఏమన్నా అయితే మాతో సాయం అవుతుంది, కాకుండా మీకు మాత్రం మేము బలంగా నిలబడతాం. లెక్కనా? లెక్క కాదు కదా. మనం ఓ దావతకు పోతే ఓ ఆటో గిరికెళ్ళి ఆడికి పోతే అయిపోతుంది. సో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి, మేము తీసుకోవద్దు అంటలే. ఆ పైసలన్నీ మన దోసుకొని లక్షల కోట్లు సంపాదించి మళ్ళీ మనకి ఏదో బిచ్చం వేసినట్టు వేస్తారు వాళ్ళు. మీరు అర్థం చేసుకోండి. మీరు ఒకటే అనండి, కాంగ్రెస్ వస్తే బిడ్డ మాకు తులం బంగారం ఇయ్యలే, ఇస్తాను వాళ్ళే చెప్పారు కదా, మనం అడగలే కదా, వాళ్ళే చెప్పారు. 4000 మీ అకౌంట్లో వేస్తా అన్నారు. 2.5 సంవత్సరాలు అయింది. ఎన్ని పైసలు రావాలి మీకు?
ఏది లేదు.
ఎన్ని రావాలి? ఓ 1,00,000 రూపాయలు అవి రావాలి.
2,500 అన్నాడు, ఏది లేదు మళ్ళీ అన్నాడు.
ఒక్కొక్క మహిళకు 1,00,000 రూపాయలు రావాలి. స్కూటీ ఇస్తా అన్నారు, ఒక్కొక్క మహిళకు ఒక్కొక్క స్కూటీ అన్నారు, ఇచ్చిర్రా? ఎందుకు వీళ్ళు చెప్తుర్రా అంటే మాకు అర్థమైపోయింది ఎలక్షన్ అంటే పవన్ కళ్యాణ్ సార్ తోటి అన్నారంట, నువ్వు పార్టీ పెట్టినావు కానీ నీకు ఎవరు ఇయ్యరు, మేము బిచ్చం 500 1000 రూపాయలు వేస్తే అంత ఓటర్లు బిచ్చగాళ్ళు అని చెప్పిరంట.
ఏది లేదు.
అయినా అవన్నీ మైండ్లో పెట్టుకొని ఓటర్లు బిచ్చగాళ్ళు కాదు, మీరు అట్లా తయారు చేస్తున్నారు, నేను మార్పు చూపిస్తా అని చెప్పి ఆయన పార్టీ పెట్టింది.
సరే ఓకే.
ఈసారి మీరు ఖచ్చితంగా మార్పు దశగా మీ 5 ఓట్లు మీరు ఒకటే అనాలి, మీరు ఎట్లా గెలుస్తారు, మా ఓటు వేస్ట్ అవుతుంది, ఇవన్నీ ఉట్టి మాటలు. ఓటు వేస్తేనే కదా గెలుస్తారు.
అవును.
సో అర్థం చేసుకోండి, మీరు వెయ్యండి.
కంపల్సరీ అయిద్దాం. అంటే కొత్త పార్టీ ఇప్పుడు ఈసారి.
నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే మారుతారు, వాళ్ళు కూడా ఆలోచిస్తారు, అరే ఈ వార్డులో ఈమె ఎట్లా గెలిచింది, మనం ఏం తప్పు చేసినామని వాళ్ళు ఆ తప్పులు సర్దిద్దుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎలక్షన్ కన్నా ఆ తప్పు సర్దిద్దుకుంటారు. ఇక పవన్ కళ్యాణ్ సార్ గురించి అయితే చెప్పే అవసరం లేదు.
అవును.
ఆయన సొంత పైసలు వందల కోట్లు పబ్లిక్కే పంచుతాడు. కానీ ఆయన ఒక సినిమా చేసిందంటే 100 కోట్లు వస్తే 99 కోట్లు పబ్లిక్కే పంచుతున్నాయి. అది ఏ రకంగా అంటే రైతులకు కానీ, చిన్న చిన్న పిల్లలు హాస్టల్స్కి, ఆడపిల్లలకి ఏదన్నా పెద్ద పెద్ద ఏదైనా గదుల నిర్మాణం కానీ, మన కొండగట్టు ఆంజనేయ స్వామికి దాదాపు 35 కోట్ల 19 లక్షల రూపాయలు తెచ్చిండు. ఆయనకి ఏం పని ఈడ తెలంగాణలో?
అవును.
కరెక్టా? ఎందుకు తెచ్చిండు? సమాజంలో మార్పు రావాలి, అందరికీ అవకాశం ఇవ్వాలి. అక్కడ టీటీడీ నిధుల నుంచి తెచ్చిండు ఆయన. అక్కడ భక్తులు వచ్చినప్పుడు ఇబ్బంది కలుగు. మళ్ళీ ఇన్నేళ్ల నుంచి ఈ పార్టీలను ఎవడన్నా ఆలోచించిందా?
ఈయన చేయంగానే ఈయన రావద్దు అంటారు మళ్ళీ. అంటే ఈయన మంచి చేస్తాడు, మళ్ళీ మాకు అడ్రస్ గలత్ అయిపోతుంది, మా కంపెనీలు ఏమైపోతాయి, మా రియల్ ఎస్టేట్ ఏమైపోతుంది, మా హోటళ్ళు ఏమైపోతాయి, మా థియేటర్లు ఏమైపోతాయి అని ఆలోచిస్తారు. ఒక్కసారి మీరు జనసేన పార్టీకి మీరు కూడా చెప్పండి అమ్మా, పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయండి అని చెప్పండి అందరూ. పవన్ కళ్యాణ్ రేపటి గురించి మీకే అది. ఈరోజు మీరు ఓటేస్తే రేపు వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. సరేనా అమ్మా? సరే.
జై జనసేన, జై జనసేన.
पवन कल्याण की पार्टी है अम्मा, सब पैसे बांटते रहते हो ना, ये दूसरे पार्टियां लूटते रहते हैं, इन्हों बांटते रहते हैं। हाँ ठीक है, चल, हाँ चल, हाँ फायदा, हाँ ये है देखो आपकी बात, जरा घर में ऐसे पूरे लोगों को बोलो।
500 देके 5 साल रहते हो।
हाँ ठीक है।